హాయ్, హలో, నమస్తే and welcome back to Trendy Chinni Thoughts. ఈ వీడియోలో Monday morning 7 AM to 12 PM వరకు నా వర్క్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ట్రెండీ చిన్ని థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే, ఈ మధ్య నాకు హెల్త్ అంత సహకరించక పిల్లలకి చాలా రోజుల నుండి లాంగ్ ప్రాసెస్ ఉన్న రెసిపీస్ కాకుండా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీస్నే పెట్టేస్తున్నానండి పాపం వాళ్ళకి. అందుకని చెప్పి ఈరోజు కొంచెం వాళ్ళ కోసం ఓపిక చేసుకుని ఉల్లి పెసరట్టుని టమాటా, కొత్తిమీర, అల్లం చట్నీ కాంబినేషన్తో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్గా చేసి ఇవ్వాలని నిన్న ఈవినింగే ప్లాన్ చేసుకుని మార్నింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందుగా చట్నీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసుకుని చట్నీ ప్రిపేర్ చేయటం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా హాఫ్ వరకు మనం టిఫిన్ అనేది ప్రిపేర్ చేసేసినట్టేనండి. సో ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత అవి కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకుని మరీ బరకగా కాకుండా అలా అని మరీ సాఫ్ట్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో చట్నీ అనేది రెడీ చేసుకోవాలండి. సో ఇలా మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని మరలా అదే జార్లో పెసలు వేసి రుబ్బుకోండి. పెసరట్టు అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అలాగే పెసరట్టు పిండి రుబ్బుకునేటప్పుడు వాటర్ అనేవి మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని పిండి అనేది రుబ్బుకుంటే కనుక పెసరట్లు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒక పక్క టిఫిన్ రెడీ చేస్తూనే నా కోసం ఇలా టీ అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. నేను దోశలకు కానీ చపాతీకి కానీ నాన్ స్టిక్ ప్యాన్ అనేది యూజ్ చేయనండి, ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తానన్నమాట. సో ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒకటి లేదా రెండు గరిటెలు పిండి తీసుకుని ఒకటే డైరెక్షన్లో స్లోగా ఇలా దోశలాగా వేసుకోవాలండి. దీనికి మెయిన్ ఏంటంటే ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవి బాగా మనం కట్ చేసినప్పుడే కొంచెం బాగా మిక్స్ చేసి తర్వాత పెసరట్టు పైన వేసి కొంచెం లోపలికి నొక్కితే కనుక ఆ పెసరట్టు అనేది టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. పెసరట్టు సగం కాలిన తర్వాత ఇలా పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా దోరగా వేయించండి. అప్పుడు పెసరట్టు యొక్క రియల్ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి పెసరట్లు వేసుకుని చూడండి. పెసరట్టు తినని వాళ్ళు కూడా రెండు కాకుండా మూడు అడిగినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట పెసరట్లు అనేవి. పెసరట్లు రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే కావాలని అడిగి మరీ తింటారు. సో మరి అంత టేస్టీ టిఫిన్ తిన్న తర్వాత వేడివేడిగా ఒక చాయ్ అయితే ఉండాలి కదా. So it's my tea time.
ఇంకా టిఫిన్ చేసాక ఫ్రెష్గా బాత్ చేసి కొంచెం మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇక్కడ మన డైలీ లైఫ్లో మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం అనేది ఒక రెగ్యులర్ హ్యాబిట్ లాగా అలవాటు చేసుకుంటే కనుక మన స్కిన్ అనేది చాలా స్మూత్గా, షైనీగా, ఇంకా యంగ్ లుక్తో ఉంటుందన్నమాట.
ఇలా క్రీమ్స్ రాసుకోవడంతో పాటు మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే ఎక్కువగా వాటర్ తీసుకోవటం, ఇంకా తరచూ ఫ్రూట్స్ తినటం లాంటివి కూడా చేయాలి.
క్రీమ్ రాసుకున్న తర్వాత జస్ట్ చిన్న స్టిక్కర్ పెట్టుకుని ఐబ్రోస్ షేప్ చేసుకుంటాను అంతే అనమాట. సో ఇలా నేను మేకప్ అయిపోయిన తర్వాత రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి ఇంకా హాల్లోకి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళి లంచ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు లంచ్లోకి సింపుల్గా పప్పు పాలకూర టమాటా వేసి చేస్తున్నాను అనమాట. మండే అంటే మ్యాక్సిమం నేను పప్పు పాలకూర, పప్పు టమాటా ఇలా ఏదైనా సరే పప్పు వంకాయ ఇలా పప్పు కాంబినేషన్తో చేస్తానండి. ఎందుకంటే సండే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా మండే సింపుల్గా పప్పు ఐటమ్సే చేస్తుంటాను మ్యాక్సిమము. ఇక్కడ ముందుగానే పాలకూర సన్నగా కట్ చేసి పెట్టానండి. సో పప్పు కూడా ఒక కప్ అనేది వేసాను అనమాట. ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు వేసి సో 2-3 టైమ్స్ పప్పు బాగా వాష్ చేసిన తర్వాత ఇంకా పాలకూర టమాటా వేసి కుక్కర్లో పప్పు పాలకూర పెట్టేస్తే దానికి అదే కుక్ అవుతూ ఉంటుంది. కొంచెం సేపు నేను టీవీ చూస్తూ రిలాక్స్డ్గా హాల్లో కూర్చోవచ్చు అనమాట. అదే నా మెయిన్ ప్లాన్ వచ్చి. సో నాలాగే మీలో ఎవరైనా సరే ఇలా మండే అనేది పప్పు ఐటమ్స్ కానీ సింపుల్ రెసిపీస్ కనుక చేసేవాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సో ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసి ఇలా ప్రెషర్ పోవడం కోసం చిన్న స్పూన్ అనేది పెట్టాను అనమాట. సో ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత స్పూన్ తీసి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి పప్పు అయితే పప్పు గుత్తితో మెత్తగా రుబ్బేస్తున్నానండి. పప్పు ఎంత మెత్తగా ఉడికినప్పటికీ కూడా నేను ఇలా పప్పు గుత్తితో మెదపటం అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటండి. సో పప్పు బాగా పప్పు గుత్తితో మెదిపిన తర్వాత సో పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తాలింపు కోసం వెల్లుల్లి ఇంకా పోపు దినుసులు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. తాలింపులోకి ఎండుమిర్చి లేవండి, నేను చూసుకోవడం మర్చిపోయాను ముందుగానే. సో అందుకని చెప్పి ముందుగానే పప్పులో పాలకూర టమాటా వేసినప్పుడు కొద్దిగా మిరపకాయలు అయితే ఎక్కువగానే వేసానండి. అప్పటికప్పుడు షాప్కి అయితే వెళ్ళి తీసుకోలేము కదా, సో అందుకని ఎండుమిర్చి లేకపోయినా సరే మనం పచ్చిమిర్చి అనేవి ఎక్కువగా వేసుకుంటే అవి మనకి టేస్ట్ అనేవి యాజ్ టీజ్ కవర్ చేసేస్తాయి అన్నమాట పచ్చిమిర్చి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా వేసుకుని తాలింపు దినుసులు దోరగా వేగిన తర్వాత పప్పు అయితే తాలింపు పెట్టేస్తానండి. ఇక్కడ పప్పు తాలింపు వేసేటప్పుడు మనము కడాయి క్రిందికి దించుకుని తాలింపు వేస్తే గనక మనకి స్టవ్ అనేది పాడవకుండా ఉంటుందండి. సో పప్పు తాలింపు వేసిన తర్వాత ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను కుక్కర్లోని.
సో రైసు కడిగేసానండి, కొలత కూడా వేసాను వాటరు. ఇప్పుడు పప్పు అనేది పక్క గ్యాస్ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి ఈ బర్నర్ పైన నేను రైస్ అనేది పెడుతున్నాను అనమాట. నాకు లెఫ్ట్ సైడ్ బర్నర్ అనేది బాగా అలవాటండి. సో అందుకని దాన్ని పక్కకు ట్రాన్స్ఫర్ చేసి ఈ బర్నర్ పైన అయితే నేను కుక్కర్ పెట్టాను, నాకు చేతికి అందుబాటులో ఉంటుందని చెప్పి. మరలా ఆమ్లెట్ వేద్దామని చెప్పి గుర్తొచ్చి మళ్ళీ దాన్ని పక్కకి షిఫ్ట్ చేసి ఆమ్లెట్ కోసం ఎగ్ అనేది బీట్ చేస్తున్నానండి. మాది 3 బర్నర్ స్టవ్ అన్నమాట. సో నాకు ఏది గుర్తొస్తే అది చేయటం కోసం నేను ఎప్పుడూ కూడా లెఫ్ట్ సైడ్ బర్నర్ అనేది ఖాళీగా ఉంచుకుంటాను, మిగిలిన వాటిని అలా పక్క పక్కకి షిఫ్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ ఒక్క ఎగ్ మాత్రమే బీట్ చేస్తున్నానండి, ఎందుకంటే మండే కదా నేను తినను. అలాగే పిల్లలకి కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను కాబట్టి ఒక్క మా వారి కోసం మాత్రమే ఎగ్ అనేది ఇక్కడ బీట్ చేసి ఆమ్లెట్ వేసాను అనమాట. సో ఒక పక్క మా వారికి ఆఫీస్ టైం అయిపోతుంది, అలాగే నా వంట కూడా రెడీ అయిపోయింది. పప్పు పాలకూర అయిపోయింది, రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అలాగే ఆమ్లెట్ కూడా వేసేసి డైనింగ్ టేబుల్ పైన పెట్టేశాను. ఇక్కడ ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంకొక్కొక్కటిగా నేను ఆఫీస్ టైం అయ్యేటప్పటికి ఇలా డైనింగ్ టేబుల్ మీద అయితే డైలీ అరేంజ్ చేసుకుంటానన్నమాట, టైం చూసుకుంటూ. సో ఇంకా నేను డైనింగ్ టేబుల్ మీద అన్నీ అరేంజ్ చేస్తాను. మా వారు కూడా లంచ్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. ఇంకా ఆయనకి లంచ్ పెట్టేసి మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. సో ఇంకా నేను ఆయనకి లంచ్ పెట్టేసిన తర్వాత మిషన్లో బట్టలు అయితే తీసి ఆరవేయాలండి. సో బట్టలు తీసుకుని ఆరవేయటం కోసం వెళ్ళాను అనమాట. ఇక్కడ ఈ బట్టలు ఆరవేసే పనితో ఇంకా నా పనులన్నీ అయిపోయినట్టేనండి. సో ఇదేనండి మార్నింగ్ 7 నుంచి 12 వరకు నేను చేసుకున్నటువంటి నా work routine. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching my video.